Hi hello welcome to my channel Attamma Cheti Vanta. Attamma చేతి వంటలో ఈరోజు మనము బెల్లపు జిలేబీ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. బెల్లపు జిలేబీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? మరి నేనైతే దోసపిండితో చేస్తున్నాను ఫ్రెండ్స్. బెల్లపు జిలేబీ దోసపిండితో చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? మైదాతో చేస్తారు, మినపప్పుతో చేస్తారు, దోసపిండితో చేస్తారు, చాలా చాలా రకాలుగా చేస్తారు ఫ్రెండ్స్. నేనైతే దోసపిండితో చేస్తున్నాను. సరే, ఎలా చేయాలో మరి చూద్దామా? నేనైతే ఒక కప్పు దోసపిండి తీసుకున్నాను ఫ్రెండ్స్, చిన్న గిన్నె. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందు బెల్లం పాకం పట్టేద్దామా? కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుందాము, సరేనా? నేనైతే చిన్న మజ్జిగ ప్యాకెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే పొడుగు ఉంటుంది కదా, కట్ చేసేసి కడిగి నీట్గా పెట్టేశాను. దీంట్లో పెట్టేస్తే బాగా వస్తుంది కదా అని చిన్నది సింపుల్గా, సరేనా? ఇప్పుడు బెల్లం జిలేబీ ఎలా చేయాలో చేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొంచెం నీళ్ళు వేస్తున్నాను, కొంచెం చాలు మరి. తర్వాత బెల్లం వేసేద్దాం. ఇంకా బెల్లం కరిగితే కొంచెం లేత పాకం చాలు ఫ్రెండ్స్. మరి పెద్ద గట్టి పాకం పడలేదు, నీళ్ళు నీళ్ళుగా పడలేదు. మన గులాబ్ జామ్కి ఎలాగో అలా అయితే చాలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికిపోయిందో బెల్లం. మరి కొంచెము లేపాకం వస్తే చాలు ఫ్రెండ్స్. లేపాకం కూడా లేదు, కొంచెం జుగురు ఇలా అని ఇలా పట్టుకుని ఇలా అంటే కొంచెం తగిలితే చాలు ఫ్రెండ్స్, సరేనా? మన గులాబ్ జామ్ మాదిరి ఆ పాకం చాలు ఫ్రెండ్స్ జిలేబీకి. ఇంకొంచెం ఉడికితే చాలు ఫ్రెండ్స్. దింపి పెట్టేసి తర్వాత కడాయి పెట్టేద్దాం మరి. ఇలా అన్నమాట. కొంచెం ఇలా ఇలా కొంచెం తగిలితే చాలు ఫ్రెండ్స్. చూడండి బాగా ఇలా అన్నమాట, చాలు. మరి దింపేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మరి దింపేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, నేనైతే బెల్లం జిలేబీ చెప్పాను కానీ దోసపిండి అన్నాను. మరి దోసపిండి దేంతో తయారు చేస్తారు, ఎలా చేసుకోవాలి అని చెప్పాలి కదా ఫ్రెండ్స్. మరి తెలియకుండా మరి ఆ దోసపిండి ఎలా వచ్చిందని అలా మేము తెలుసుకోవాలి కదా. కాబట్టి నేనైతే చూడండి, దోశ పిండికి బియ్యం ఒక కప్పు బియ్యం అయితే అరకప్పు మినపప్పు ఫ్రెండ్స్. ఈ రెండు కలిపి కడిగి పెట్టేయాలి ఫ్రెండ్స్. బాగా ఒక 2-3 గంటలు 4 గంటలైనా మంచిగా నానాలి ఫ్రెండ్స్. నానిన తర్వాత గ్రైండర్ వేసుకుంటే దోస పిండి వచ్చేస్తుంది ఫ్రెండ్స్, సరేనా? నైట్ వేసి పెట్టుకుంటే, పిండి చేసి పెట్టుకొని నానబెట్టి పిండి చేసి పెట్టుకుంటే పొద్దున దోశ వేసుకొని తింటామన్నమాట. ఆ పిండి జిలేబీ చేస్తున్నాను అన్నమాట, సరేనా? ఒక 4 గంటలు నానిన తర్వాత మిక్సీకైనా వేసుకోవచ్చు, గ్రైండర్కైనా వేసుకోవచ్చు. ఆ పిండితో అప్పటికప్పుడైనా జలేబీ చేసుకోవచ్చు, పొద్దునైనా చేసుకోవచ్చు, సరేనా ఫ్రెండ్స్? కొంచెం పుల్లగా కావాలనుకున్న వాళ్ళు పిండి పక్కన పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో లేకుండా పుల్ల జిలేబీ కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్, సరేనా? అది మన ఇష్టము. నేనైతే పుల్ల జిలేబీ కాదు ఫ్రెండ్స్, మామూలు దోస పిండితో జిలేబీ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు వేసేద్దాం పిండి. మరి సాల్ట్ ఏమి వేయలేదు ఫ్రెండ్స్, సోడా కూడా వేయలేదు ఫ్రెండ్స్, పడలేదు. ఇంట్లో తిన్నట్టు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఇలా కొంచెం కొంచెం చేసుకుంటే పిల్లలకి అప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టొచ్చు, సరేనా? ఇలా వేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్ దీంట్లోనూ. ఫ్రెండ్స్, నేనైతే లబ్బర్ వేసేసాను. మరి పిండి వేసి కొంచెం తీసుకుంటే చాలు ఫ్రెండ్స్, మరి లావుగా వచ్చేస్తాయి. చూడండి ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. చాలా చాలా బాగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఇలా వేసుకోవాలి. చిన్న చిన్నవి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ బెల్లం జలేబీ. ఇలా అన్నమాట. చూసారా ఎంత బాగా వస్తున్నాయో? ఇలా అన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఎర్రగా వచ్చేసాయి మరి, సరేనా? ఇంకా తీసేద్దాము.
ఇలా ఫ్రెండ్స్, ఒక్క నిమిషం 2 నిమిషాలు అలా పెట్టేసి పాకంలో మళ్ళీ తీసేసేది ఫ్రెండ్స్. అలాగే ఏం ఉండబడలేదు, సరేనా? ఇలా అన్నమాట. ఇంకా తీసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జిలేబీ రెడీ అయిపోయింది. నేనైతే ఆల్రెడీ పాకంలో వేసేసాను ఫ్రెండ్స్. నేనైతే ఇలాచి పౌడరు అయినా కొంచెం వేస్తున్నాను ఫ్రెండ్స్. మంచిగా స్మెల్, మంచి వాసన, గుమగుమగా ఉంటుంది కదా, కాబట్టి వేసాను. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, బెల్లపు జిలేబీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, సరేనా? మీకు కానీ ఈ బెల్లపు జిలేబీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ బెల్లపు జిలేబీ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? పిల్లలు మంచిగా తింటారు ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో చాలా చాలా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? Okay friends, bye.